హాయ్ అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు నా పనంతా అయ్యేసరికి 10:30 అయిందండి టైము. ఇంకా పూజ చేసుకోవాలని తొందర తొందరగా పని చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, పొద్దున్నే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అంతా అయిపోతుంది కదా. అది అయిపోయిన తర్వాత మా బాబు 6:45కి అట్లా స్కూల్కి వెళ్ళిపోతాడు. తర్వాత ఈయన 8:45, 8:50, 9 లోపు ఈయన బయలుదేరిపోతారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎక్కడవక్కడ ఇల్లు సర్దుకొని క్లియర్ చేసుకుని ఇల్లు ఉడ్చి తుడిచి స్టవ్ గట్టంతా కడిగి ఇట్లా ప్రతిరోజు నా పని ఇలా ఉంటుంది. ఎంత చేసినా 10:30 11 అయితే ఆగకుండా చేసినా కానీ నాకు అదంతా అయ్యేసరికి 10:30 11 అవుతుంది. ఆ తర్వాత ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకున్నాను. చాలా రోజులైంది అసలు పూజ చెయ్యక. నార్మల్ పూజే ఈరోజు చేశాను. అయితే నేను ఏంటంటే ఈ పనులన్నీ చేసేటప్పుడు మధ్యలో కాసేపు ఫోన్ చూద్దాంలే అని బ్రేక్ ఇచ్చి ఫోన్ పట్టుకున్నా ఆ రోజు టైం అంతా అయిపోతుంది. ఈ 11కి అస్సలు పని అవ్వదన్నమాట బ్రేక్ ఇస్తే. అలా కాకుండా ఇంకేదన్నా ఎక్స్ట్రా పని, ఇది రొటీనే కదండి, ఇల్లు ఉడ్చి తుడుచుకోవడం, స్టవ్ కడుక్కోవడం, ఇదంతా రోజు ఉండే పనే కదా. అది కాకుండా ఎక్స్ట్రాగా ఇంకేదన్నా సర్దుదాము అని అనుకున్నా కానీ నాకైతే 12 అయిపోతుంది. నేనేంటంటే గట్టిగా ఫిక్స్ అయిపోవాలి, 10:30 కల్లా నేను ఈరోజు పని అవ్వగొట్టుకొని ఈరోజు కంపల్సరీ పూజ చేసుకోవాలి, లేదు బయటికి వెళ్ళే పని ఉంది 10:30 కల్లా లాక్ చేసి బయటపడాలి అని అట్లా గట్టిగా అనుకుంటే ఇక వేరే ఏది పెట్టుకోనండి. ఫోన్లు చూడడం, ఇంకా ఫోన్ జోలికి వెళ్ళను అసలు. లేదు ఫోన్ ముట్టుకున్నా అంటే ఇంకో 10 నిమిషాలు ఆగి 10 నిమిషాలు ఆగి అని అలా టైం అంతా అయిపోతూ ఉంటుంది. ఫోన్లు చూడడంతోనే సరిపోతుంది నాకు కూడా. ఇంకా ఈరోజైతే 10:30 10:40 కల్లా నేను పూజ చేసుకున్నాను. ప్రతిరోజు దీపారాధన చేస్తానా అని అంటే నేను ప్రతిరోజు దీపారాధన ఏం చేయనండి, మా వారే చేస్తారు. తను పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళడం కోసం తొందరగా ఫ్రెష్ అయిపోతారు కదా నాకన్నా తొందరగా, అందుకని తను దీపారాధన చేస్తారు. ఇలాగా ఏమన్నా నేను కొన్ని కొన్నిసార్లు ఏవైనా పూజలు అనుకుంటూ ఉంటాను, ఇన్ని వారాలు చేద్దాము, ఒక్కోసారి గురువారాలు అనుకుంటాను, ఒక్కోసారి శుక్రవారాలు అనుకుంటాను, కొన్నిసార్లు శనివారాలు, ఇన్ని వారాలని అనుకుంటాను. అట్లా ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకుంటున్నాను అని అన్నప్పుడు మాత్రం నేనే చేసుకుంటాను దీపారాధన. అలా కాకుండా ప్రతి శుక్రవారం తను అడిగి వెళ్తారు, ఈరోజు నీ పని అవుతుందా, దీపారాధన చేస్తావా, నన్ను చేయమంటావా అని అడుగుతారు నన్ను. అప్పుడు నేను నా పనిని బట్టి అట్లా చెప్తే తను కంటిన్యూ చేస్తారు. కానీ రిమైనింగ్ డేస్ అన్ని రోజులు తనే దీపారాధన చేస్తారండి. నేను ఫ్రెష్ అయ్యే టైంకి ఆ దీపారాధన అలా వెలుగుతూ ఉంటే కాస్త నూనె వడ్డిస్తాను తప్ప మళ్ళీ మళ్ళీ ఊరికూరికే చేసే అలవాటు లేదు. అలాగే సంధ్యా దీపారాధన కూడా ఇలా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడే అండి సంధ్యా దీపారాధన చేసేది. ప్రతిరోజు ఏమీ సంధ్యా దీపారాధన చెయ్యను. ఫ్రైడేస్ కూడా నార్మల్ ఫ్రైడేస్ అయితే సంధ్యా దీపారాధన ఏం చెయ్యనండి. ఏవైనా స్పెషల్గా నేను అనుకున్న పూజలు చేసుకుంటే ఆ రోజు మటుకు సంధ్యా దీపారాధన, మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అయ్యి మళ్ళీ దీపారాధన చేసుకుంటాను. ఈరోజైతే అమ్మవారికి ఇష్టము ప్రీతికరం అని చెప్పేసి పరమాన్నం నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి టమాటా కారం పెట్టాను. చాలా రోజులైంది ఇంట్లో కారాలు అవి ఏమీ లేక. మెయిన్గా నాకేంటంటే ఏదో ఒక కారం ఆవకాయ లాంటిది ఫ్రెష్ది, మనం 365 డేస్ కోసం పెట్టే ఆవకాయ ఎట్లాగో ఉంటుంది. అది కాకుండా ఇలా మధ్య మధ్యలో పెట్టేవి ఏమన్నా పచ్చళ్ళు లేకపోతే నాకు అసలు ఏదో వెల్తిగా ఉంటుంది. అయితే ఈ టమాటా కారం ఎలా పెట్టాను ఏంటి అనేది నేను ఈ రెసిపీని రేపటి వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను అండి. అయితే పూజ తర్వాత ఈ టమాటా కారం పెట్టి నేను లంచ్ చేశాను. లంచ్లో అదిగోండి ఆ టమాటా కారాన్నే వేసుకొని టేస్ట్ చూస్తున్నాను. ముందు కంచంలో ఆల్రెడీ ముందు ముందే అన్నం పెట్టుకోకూడదు, ముందు కూరలు ఏమన్నా వేసుకుని అన్నం పెట్టుకోవాలని ముందు ఆ కారం వేసుకుని తర్వాత ఇప్పుడు మీకు చూపించడం కోసం వీడియో ప్రజెంటేషన్ కోసం మళ్ళీ అలా కొంచెం కారం వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రేపటి వీడియోలో తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేస్తాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.